నిత్యం కేసీఆర్ కుటుంబం మీద, ఈ ప్రభుత్వం మీద, trs పార్టీ మీద విచ్చలవిడిగా వాగ్దానాలు చేస్తున్నారు. మేము హెచ్చరిస్తున్నాం, పిచ్చి వాదనలతో అసత్య ప్రచారం చేస్తే ఇవాళ నిన్నెవ్వరు కూడా మెచ్చుకోరు. ఊసరవెల్లి కూడా సిగ్గుపడే విధంగా అనేక పార్టీలు మార్చిన నీవు, నీలో చీము నెత్తురు ప్రవహిస్తే రాజీనామా డ్రామాకు కట్టు ముందు బంద్ చేయి. తెలంగాణ శాసనసభ స్పీకర్కి ఇవ్వాల్సిన తెలంగాణ శాసనసభ్యుడే ఉండి ఆంధ్ర సీఎంకి లెటర్ ఇచ్చిన అని చెప్పి చెప్తాడు. నిన్నగాక మొన్న నాకు జీతం వస్తున్నది, జీతం వద్దని చెప్పేసి డ్రామా చేస్తాడు. నిజంగా నీవు చెప్పిన విధంగా రాజీనామా చేసిన నువ్వు అనుకుంటే రాజీనామా డ్రామా కట్టిపెట్టి రాజీనామా చేయి. కొడంగల్లో ప్రజలు నిన్ను శంకర్గా శంకరగిరి మాన్యాలు పట్టించడానికి సిద్ధంగా ఉన్నారు. కొడంగల్ ప్రజల్లో మా ఏ కార్యకర్త నీ మీద పెట్టినా కూడా అద్భుతమైన విజయం మేము సాధిస్తాం. చట్టానికి దొరికిపోయి ఆల్రెడీ జైల్లో ఉన్నాడు కాబట్టి, ఇవాళ ఆ కేసు ఏసీబీలో నడుస్తుంది కాబట్టి అతి త్వరలోనే ఇప్పటికే అనేక రుజువులు చేకూరినాయి కాబట్టి నీవు నీ బాసు ఇద్దరు కూడా జైలు ఊచలు లెక్క పెట్టడం ఖాయం. congress నాయకులు ఇంతకుముందు గుడుంబా దందా కానీ, క్లబ్బులు కానీ, పబ్బులు కానీ ఏ బిజినెస్ చేసినా వాళ్ళే congress వాళ్ళే చేశారు. ఆ congress వాళ్ళ యొక్క బిజినెస్ దెబ్బతినేసరికి దాన్ని మళ్ళా పెట్టించాలని కోర్టులకు వెళ్ళడం, అదేవిధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడం జరిగింది.